ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణము 13వ రోజు 13వ అధ్యాయం. ఈరోజు సుశీలుని కథ గురించి చెప్పుకుందాం. వశిష్ఠుల వారు దిలీపునికి చెప్తున్నారు. రాజా, మాఘస్నానము వైకుంఠ ప్రాప్తిని ఎట్టివానికైనా కలిగిస్తుంది. దీన్ని తెలుపునటువంటి మరొక కథను వినుము. పూర్వము గోదావరి తీరమున సుశీలుడను కర్మిష్టి అయిన వేద పండితుడుండేవాడు. అతడొకనాడు ప్రయాణం చేయుచు దారి తప్పి భయంకరమైన అరణ్యమున ప్రవేశించాడు. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతములగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతోనూ కూడి ఉండెను. అతడు ఆ అరణ్యము నుండి బయటకు వచ్చే మార్గాన్ని వెతుకుచూ అటు ఇటు తిరుగుచుండెను. అచట భయంకరుడైన రాక్షసుని చూచాడు. వాని పాదములు చండ్ర చెట్టు వలె ఉన్నవి. పాదములు మాత్రము చెట్టుగా నుండి మిగిలిన శరీరము భయంకరమైన రాక్షస ఆకారం కలిగి ఉంది. అచటి కొమ్మలు ముళ్లతో గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంది. వానికి కదులునట్టి అవకాశమే లేదు. ఆహార పానీయాదులను తీసుకునే అవకాశము లేదు. ఇట్టి దురవస్థలో నుండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుని సుశీలుడు చూచి భయపడ్డాడు. ధైర్యమునకై వేదమంత్రములను చదువను ఆరంభించాడు. హరినామ సంకీర్తనలు చేశాడు. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడ్డాడు. ఓయి, నీవెవరవు? నీకీ పరిస్థితి ఏమి చెప్పుమని ఆ రాక్షసుణ్ణి అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక్క పుణ్యకార్యము చేయలేదు. నేను చేసినవన్నీయును పాపకర్మలే. గోకర్ణ తీరాన మధువ్రతమను గ్రామమున గ్రామాధికారిగా ఉన్నాను. అందరితో అన్ని విషయములను మాట్లాడేవాడను. ఎవనికిని ఏ పనియు చేసేవాడిని కాదు. అసత్యములు పలికేవాడిని. పరుల సొమ్ము అపహరించుచుండేవాడిని. ఎంతయో ధనమును కూడబెట్టుతిని. ఎవరికీ ఏమీ చెయ్యలేదు. స్నాన దాన పూజాధికములనేవి ఏవి నేను ఆచరించలేదు. దైవ పూజయన ఏమో ఎరుగను. ఇట్లు అందరినీ బాధించుచు చివరకు మరణించితిని. నరకంలో చిరకాలముంటిని. తరువాత కుక్క, గాడిద మున్నగు నీచ జంతువుల జన్మాలను పొందాను. ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టుగా, దాని ముళ్ళ కొమ్మలు బాధింపగా ఎచటికి కదలలేని ఈ జన్మలో ఉన్నాను. నీ వంటి పుణ్యాత్ముని చూచుట వలన, నీవు చేసిన హరినామ స్మరణ వలన నాకు ఈ మాత్రమైన పూర్వస్మృతి కలిగింది. ఎట్లయినా నీవే నన్ను రక్షించాలి అని సుశీలుని బహువిధములుగా ప్రార్థించాడు ఆ రాక్షసుడు. సుశీలుడు కూడా వాని స్థితికి మిక్కిలి విచారించెను. వానిపై జాలిపడి వానిని ఉద్ధరింపదలచెను. ఓయి, ఇచట సమీపాన నీరు ఉందా అని అడిగాడు. 12 యోజనముల దూరాన నీరుందని ఆ రాక్షసుడు చెప్పాడు.
నీకు సంతానముందా అని సుశీలుడు అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు, వారును నా వంటి వారే, వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతము నా వంశము వాడు భాష్కలుడని వాడు గ్రామాధికారిగా ఉన్నాడని చెప్పాడు. సుశీలుడు, ఓయి, నీవు ధైర్యంగా ఉండుము, నేను నీ వంశము వానితో మాట్లాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టుదనని పలికెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశంలోనున్న వానిని భాష్కలుడని వానిని వెతుకుచూ వెళ్ళాడు సుశీలుడు. సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశము వాడైన భాష్కలుని వద్దకు వెళ్ళాడు. వానికి తాను చూచిన భాష్కలుని పూర్వీకుడైనటువంటి రాక్షసుని వృత్తాంతాన్ని చెప్పాడు. అతడు కూడా రాక్షస రూపమునున్న నా పూర్వునకు రాక్షస రూపము పోవలనన్నా ఏమి చేయవలేనో చెప్పుమని అడిగాడు. అప్పుడు, ఓయి, నీవు మాఘమాసమున నదీ స్నానం చేయము. శివుని కానీ కేశవుని కానీ నీ ఇష్టదైవాన్ని పూజింపుము. పురాణాన్ని చదువుము లేదా వినుము. బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనము పెట్టి వస్త్ర సువర్ణాది దానాలను చేయుము. దీని వలన నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయమునంది పుణ్యలోకములకు వెళ్ళుదురు. స్నానము 7 విధాలుగా ఉన్నాయి. అవి మంత్రములను చదువుచూ చేయు స్నానము మంత్రస్నానం, మట్టిని రాసుకొని చేయు స్నానము మృత్తికా స్నానం, భస్మమును శరీరానికి రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానం, గోవులు నడుచున్నప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడునట్లా చేసిన స్నానము వాయవ్య స్నానం, నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్నానము వారుణ స్నానం, ఎండగా ఉన్నప్పుడు వానలో చేసిన దివ్య స్నానమందురు. మనస్సులో శ్రీహరిని స్మరించుట మానస స్నానమందురు. ప్రాతకాలమున స్నానము చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగువారు తడి వస్త్రముతో శరీరాన్ని తుడుచుకొనుట చేయవచ్చు. జుట్టుముడి వేసుకొని స్నానం చేయవలెను. స్నానము చేయునప్పుడు కౌపీనము ఉండవలెను. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మున్నగునవి తప్పనిసరి అయినచో ఆచమనము చేయవలేను. భగవంతుని స్మరించుచు కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానము ఉత్తమం. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమగును. దర్భలతో స్పృశింపబడినటువంటి జలమున స్నానం చేయుట పవిత్ర స్నానము అగును. స్నానం చేయునప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో కానీ చెరువులో కానీ ఉంచవలెను. శ్రీహరిని ఇష్టదైవమును స్మరించుచు ముందుగా కుడిపాదమును నీటిలో ఉంచవలెను. బొడ్డు లోతులో నిలిచి సంకల్పాదులను చెప్పుకొనుట, జపతర్పణాదులను చేయుట చేయవలెను.
స్నానమైన తరువాత 3 సార్లు తీర్థమును స్వీకరించి ఒడ్డునకు చేరి 3 దోసిళ్ల నీటిని తీరమున ఉంచి నదిని, చెరువును ప్రార్థింపవలెను. ముమ్మారు ప్రదక్షిణ చేయవలెను. నదీ స్నానము చేసిన పిమ్మట తడి వస్త్రము 4 అంచులను చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరింపవలెను. ఇట్లు చేయుట పితృదేవులకు ప్రీతిని కలిగిస్తుంది. పర్వదినాలలో చేసిన స్నానము మరింత పుణ్యాన్ని ఇస్తుంది. స్నానము చేయునప్పుడు ఆపోహిష్టాది మంత్రాలను చదువుచు, మంత్రము రాని వారు ఇష్టదైవాన్ని స్మరించుచు నీటిలో మరలా మునగవలెను. సూర్యుని, గంగను, దేవతలను తలుచుకొని నమస్కరిస్తూ ప్రదక్షిణ చేయవలెను. గంగా యమునాది నదులను తలుచుకొని నీటిని వ్రేళ్లతో గీయవలెను. స్నానమును దిగంబరుడై చేయరాదు. శరీరము పైభాగమున వస్త్రమును కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినాలయందు ఆయా దేవతలను కూడా తలుచుకొని నమస్కరింపవలేను అని సుశీలుడు భాష్కులనకు స్నాన విధానాన్ని వివరించాడు. అతడు అడిగిన ధార్మిక విషయాలను, దైవిక విషయాలను వివరించాడు. తర్వాత తన దారిన వెళ్ళిపోయాడు. భాష్కలుడు కూడా సుశీలుడు చెప్పినట్లు మాఘస్నానమును, పూజాదులను నిర్వహించాడు. మాఘస్నానమును స్నానాంతమున రాక్షస రూపమునున్న పూర్వుని ఉద్దేశించి తర్పణము కూడా చేశాడు. ఇట్లు మాఘమాసమంతయు చేసెను. రాక్షస రూపమునున్న వాని పూర్వుని రాక్షసత్వము పోయి వానికి పుణ్యలోకము కలిగింది. ఈ విధంగా మాఘమాస స్నానం వలన మహిమలు ఎన్నో ఉన్నాయి. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.